మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Pelli Choopulu సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయం అయిన Vijay Deverakonda ఈ సినిమా ఇచ్చిన సక్సెస్ తో మంచి జోష్ మీద ఉన్నప్పుడే ఆయనకి అర్జున్ రెడ్డి సినిమాతో ఓవర్ నైట్ లో స్టార్ హీరోగా మారిపోయాడు. ఇక ఆ తర్వాత వచ్చిన వరుస సినిమాలతో కొంతవరకు డీలో పడ్డట్టుగా తెలుస్తుంది. ఇక ఈయన అనవసరంగా ఒప్పుకొని చేసిన సినిమా ఏంటి అంటే ఫ్యామిలీ స్టార్. ఈ సినిమా అనవసరంగా ఒప్పుకొని చేశానని ఇప్పుడు తన సన్నిహితుల దగ్గర చెబుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ సినిమాలో Vijay ఇమేజ్ కి సరిపడా కథ లేదు. ఇక అసలు కథలో పెద్దగా మ్యాటర్ అయితే ఏమీ లేదు. ఏదో పాత స్టోరీని తీసుకొచ్చి ఈ జనరేషన్ కి తగ్గట్టుగా చిన్న మార్పులు చేర్పులు చేసి చేసినట్టుగా అనిపించింది. అంతే తప్ప పెద్దగా కొత్తదనం అయితే ఏమీ లేదు. కాబట్టి ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. ఇక ఇప్పుడు తెలిసిన సమాచారం ఏంటంటే ఈ సినిమా చేసినందుకు Vijay మాత్రం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడట. అయితే Geetha Govindam లాంటి సూపర్ సక్సెస్ కాంబినేషన్ కాబట్టి Vijay ఈ సినిమాని ఒకే చేశాడు. కానీ లేకపోతే మాత్రం అసలు ఈ సినిమా చేసేవారు కాదేమో అంటూ మరి కొంతమంది వాళ్ళ అభిప్రాయాలను అయితే తెలియజేస్తున్నారు. ఇక మొత్తానికైతే Vijay ప్రస్తుతం వరుసగా 3 సినిమాలతో సక్సెస్ లు కొట్టాలని చూస్తున్నాడు. అందుకే ఈ 3 సినిమాలే అతన్ని ఇండస్ట్రీలో స్టార్ హీరోగా మార్చే సినిమాలు అంటూ మరి కొంతమంది ఆయన అభిమానులు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.